అదే బుల్లెట్ ఎవరికైనా తగులుంటే ఏమై ఉండేది? ప్రాణాలు పోయి ఉండే సార్.
ఇలాంటి మనుషులతో ఎప్పటికైనా డేంజరే సార్. నా మాటిని పోలీసులకు చెప్పండి.
పోలీసులా?
మీరెందుకు సార్ కంగారు పడుతున్నారు?
అతను నా ఫ్రెండ్.
ఫ్రెండా?
ఎప్పుడయ్యాడో ఎలా అయ్యాడో తెలీదు, ఫ్రెండ్ అయిపోయాడు సార్. ఎవరికి కనిపించిన దేవాలో అందరికీ ఒక డేంజరస్ మనిషి కనపడుతున్నాడు. కానీ నాకు రోజు కనిపించే దేవాలో ఒక మామూలు మనిషి కనపడుతున్నాడు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి సార్. మార్చేయాలి.
మార్చేయాలా? ఎలా?
Good evening, welcome to T V ninety nine news bulletin. వరుస షూటౌట్స్, గ్యాంగ్ వార్స్ తో వణికిపోతున్న మహానగరం.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ జాహ్నవి గారు?
బుల్లి తెరపై సంచలనం సృష్టించిన పిలిస్తే వస్తా సీరియల్ వెయ్యి ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎవరు పిలవకుండానే ప్రతి ఇంటికి వెళుతున్న సీరియల్ బృందం. ఇది న్యూసా?
మేడం మేడం లైవ్ లో అలా
ఎవరు సార్ ఆవిడ?
వాడి లవర్, మాజీ లవర్. వాడి ఫోకస్ వీటన్నిటి మీద షిఫ్ట్ అవ్వాలంటే పదేళ్ల క్రితం విడిపోయిన వీళ్ళిద్దరిని కలిపేయాలి.
ఇనఫ్ సార్, ఇంక ఇలాంటి చెత్త న్యూస్లు చదవటం నా వల్ల కాదు. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను నాకు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అంటే ఇంట్రెస్ట్ అని.
రెండు ఛాన్సులు ఇచ్చా, ఏం తెచ్చావు? బస్సులో జేబులు కొట్టేటాలు, గుడి పెట్టెల దగ్గర చెప్పులు కొట్టేటాలు. వీటిలో ఏమైనా సెన్సేషన్ ఉందా? Try for a sensation news. ఆ సంగతి తర్వాత, ముందు ఆ న్యూస్ కంప్లీట్ చేయి.
మీరే చదువుకోండి.
నేను చదువుకో జాహ్నవి.
ఇక్కడే కంటిన్యూ అయితే నా లైఫ్ చదివేసి న్యూస్ పేపర్ అయిపోయేలా ఉంది.
Excuse me, I'm Doctor Das, M B B S M S gold medalist. He's Doctor Kuchipudi, just psychiatrist.
I'm Jahnavi, senior journalist. అయితే ఏంటి?
అంటే ఎంత కోపం ఉన్నా అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదేమో.
నా జాబ్, నా ప్రోగ్రామ్, నా ఇష్టం, వదిలేస్తా. నువ్వెవరు అడగడానికి?
జాబా? నేను మాట్లాడుతుంది లవ్ మ్యాటర్ గురించి.
వాట్? నా లవ్ మ్యాటర్?
అంటే లైఫ్ అన్నాక బోల్డెన్ తప్పులు పొరపాట్లు జరుగుతుంటే సర్దుకుపోతుండాలి.
ఎగ్జాక్ట్లీ. అడ్జస్ట్మెంట్ సార్లే ఉతికిన బట్టలు, వాటిని సర్దుకోలు కానీ మళ్ళీ ఉతకూడదు.
అసలు ఏంటి మీ పిచ్చివాగుడు? దేని గురించి మాట్లాడుతున్నారు?
చిన్నప్పుడు న్యూస్ పేపర్ చదవటం మీకెవరు నేర్పించారు?
నా ఫ్రెండ్.
అప్పుడు ఫ్రెండ్, ఆ తర్వాత లవర్, పిల్లల కంటే ఫాదర్.
తర్వాత బాయ్ ఫ్రెండ్, పెళ్లి చేసుకుంటే హస్బెండ్, ఇది మరి టూ మచ్. It's it.
చూడండి, ఎవరో అనుకొని నా దగ్గరకు వచ్చినట్టున్నారు. అసలే ఇరిటేషన్ లో ఉన్నాను. నా మూవ్.
లాభం లేదు, పాట పాడేయాల్సిందే.
పాట?
వారు వీరు అంతా చూస్తూ ఉన్నా చూసా తిరిగింది. ఊరు పేరు అడిగేయాలనుకున్నా పడుచందం పక్కనుంటే.
మార్పు మంచితనం. ఆయన చెప్పిన లవ్ స్టోరీ కూడా అబద్ధమేగా.
అబద్ధమే ఉండొచ్చు సార్, కానీ పూర్తి కాదు. జాహ్నవి గురించి మాట్లాడిన ప్రతిసారి తన కళ్ళలో ఏదో ఎక్సైట్మెంట్ చూసా. అంటే సగం నిజమే, మిగతా సగం కూడా నిజం చేసేస్తే పోలా.
మాఫియా సార్, వాళ్ళతో పెట్టుకోకూడదు.
డాక్టర్ సార్, మనతో అబద్ధం ఆడకూడదు.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
నెల రోజుల నుంచి ఏ పేపర్ చూసినా ఏ ఛానల్ చూసినా దేవా దేవా దేవా, చివర్లో క్వశ్చన్ మార్క్, పోలీసులు ఏం చేస్తున్నారు అని. ఇప్పటి వరకు ఎనిమిది మర్డర్స్ జరిగాయి, ఒక్క క్లూ కూడా పట్టుకోలేకపోయాం. What is happening Sharma?
Pardon me for saying this sir, కానీ పాతిక సంవత్సరాల నుంచి దొరకని వాడు నెల రోజుల్లో ఎలా దొరుకుతాడు? Give us some more time sir, please. I request. Will grab him. వాడెంత స్మార్ట్గా హైడ్ అవుతూ వస్తున్నాడో అంతే స్మార్ట్గా మనం స్టెప్స్ వేయాలి.
What do you mean?
Sir, we're running few undercover operations, but one we're very close to.
Sir, this is Pooja. నేను చెప్పిన under cover officer Pooja.
Sir sir Deva ధూల్పేటలో ఒక చిన్న క్లినిక్ లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు క్లూ ఉంది. మేము పేషెంట్స్ లాగా అక్కడికి వెళ్ళాం. దేవా డాక్టర్ తో చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఇంకొంచెం టైం ఇస్తే దేవాన్ని ఖచ్చితంగా పట్టుకుంటాం సార్.
వీడు నా కొడుకు.
దేవా.
దాసుని మాట్లాడుతున్నాను. ఇప్పుడే మీ జాహ్నవిని కలిశాను.
జాహ్నవీనా?
నీ గురించి చెప్పేసరికి చాలా ఎక్సైట్ అయింది. నువ్వు ఇక్కడ ఉండాల్సిందే.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
నేను ఇంకేం మాట్లాడను, మీరు మీరే మాట్లాడుకోండి. రేపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వాటర్ ఫ్రంట్ దగ్గర కలుస్తానంది. తనకి బ్లూ అంటే ఇష్టం అంట కదా, సో బ్లూ షర్ట్ వేసుకుని రమ్మంది.
రే రే గోల్డ్.
ఒక్క దెబ్బతో దేవా జాన్వి సెట్, దాసు పూజ సెట్, మొత్తం సెట్. ఇంకెవ్వడికి భయపడే ప్రసక్తే లేదు.
టైరు.
డేవిడ్, దిగుదామా?
చంపేస్తారు.
ఎవరు?
దేవా మనుషులు. వాడికి కూడా ఎవడో కావాల్సిన వాడు ఉంటాడు కదా, వాడు నాకు కావాలి.
అది ఆ రోజు
ఎందుకు చేసావురా?
ఏం చేసావురా?
ఏహ నువ్వు ఆగ.
ఎందుకు చేసావురా? ఎరా నవ్వుతున్నావు?
ఆ టక్కేటి, ఈ ఫార్మల్ గెటప్ ఏంటి, ఎలా ఉన్నావో తెలుసా?
ఏయ్, అసలు ఏం చేసావు నీకు తెలుసా?
ఏం జరిగింది?
ఈ పెయింటింగ్ ఎవరేశారు? ఎంఎఫ్ హుసేనా, రవివర్మ?
మా మేనేజర్ శర్మ. మేడం మిమ్మల్ని పిలుస్తున్నారు సార్.